క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడాయను. ప్రియులారా, ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో వారు నిశ్చయంగా అపవాది యొక్క శక్తితో అపవాది చేతిలో బందీలుగా ఉన్నట్టే. ఎందుకంటే నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని అర్పించినటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి నిన్ను రక్షించటానికి ఈ లోకానికి వస్తే చాలామంది ప్రజలు ఏం చేస్తున్నారంటే దేవుని యొద్దకు రాకుండా దేవుని మందిరానికి రమ్మంటే ఈ రోజు కాదు రేపు ఎల్లుండి అని చెప్పేసి వాయిదాలు వేస్తూ ఉంటారు. అలాంటి వారు ఎవరి దాస్యం కింద ఉన్నారంటే సాతాను యొక్క దాస్యంలో చిక్కుబడి ఉన్నారు, సాతాను బంధకాలలో బందీలుగా ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని దేవుడు బాధపడుతూ ఉన్నాడు వారి కోసం. ఎందుకంటే ఆయన తన ప్రజలను వారి పాపములో నుంచి విడిపించడానికి ఈ లోకానికి మానవ అవతారిగా వచ్చేసి ఎన్నో శ్రమలను అనుభవించి, ఎన్నో బాధలను అనుభవించి, ఎంతగానో వేదన చెంది తన ప్రాణాన్ని అర్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఈ యొక్క అపవాది మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలం అంతయు కూడా మరణ భయం చేత దాస్యమునకు లోబడినటువంటి వారిని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అనగా అపవాది శక్తి నుండి మనకు విడుదల కలిగించడానికి వచ్చాడు. సాతాను బంధకాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని యొద్దకు వచ్చినట్లయితే, దేవుని యొద్ద రక్షణ పొందుకొని దేవుని బిడ్డలుగా ఉన్నట్లయితే దేవుడు వారిని అపవాది శక్తుల నుండి విడిపిస్తాడు. సాతాను యొక్క బంధకాల నుంచి వారిని విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడైతే నీవు మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే సాతాను వణికిపోతాడు, పారిపోతాడు. నీ యొద్ద నుంచి ఇంకా ఎప్పటికీ కూడా నీ దగ్గరికి రావడానికి వీలు లేకుండా పారిపోతాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రమును కూడా త్రోసివేయను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనమా, దేవుని యొక్క శక్తి నీవు ధరించుకున్నట్లయితే అపవాది శక్తుల నుంచి నువ్వు విడిపించబడతావు. ఆ యొక్క బంధకాలలో నుంచి నీవు తప్పించబడతావు. కాబట్టి దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి. నీవు దేవుని యొక్క రాజ్యానికి వారసురాలివి, వారసుడివి కావాలి. అందుకోసమే నీ కోసం ఎంతగానో శ్రమలను అనుభవించినటువంటి దేవుని విడిచి నీవు వేరొకరిని ఆశ్రయిస్తే దేవుడు ఎంతో బాధపడతాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, యెహోవాను విడిచి వేరొకరిని ఆశ్రయించువానికి శ్రమలు విస్తరించును అని చెప్పేసి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి అలాంటి శ్రమలలో నుంచి నువ్వు తప్పించబడాలి. అలాంటి అపవాది శక్తులలో నుంచి నువ్వు బయటపడాలి అంటే యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా నీవు కడగబడితే ఇవన్నీ సాధ్యం. నీవు ఆయన రక్తంలో కడగబడకపోతే నీవు ఆయన బిడ్డవి కాదు. కాబట్టి నీవు సాతాను యొక్క బంధకాలలో పడి ఉన్నావేమో. ఆ బంధకాల నుంచి ఇప్పుడే ఈ క్షణమందే నీవు విడుదల పొందుకోవాలి అని చెప్పేసి నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రభు. ఆయన ప్రేమను నువ్వు గిన ఒక్కసారి చూసినట్లయితే ఇక దేవుని యొద్ద నుంచి ఎన్నటికి నీవు బయటికి వెళ్ళవు. ఎంత త్రోసివేసినా కూడా వెళ్ళలేవు. ఎందుకంటే దేవుడు అంతటి ప్రేమామయుడు, అంతటి కరుణామయుడిని మనం కలిగి ఉన్నాము. మనము పిలిస్తే పలికేటువంటి దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి నీ యొక్క ప్రతి విధమైనటువంటి అపవాది బంధకాలలో నుంచి నీవు విడిపించబడాలి అంటే యేసుని యొక్క రక్తం ద్వారానే. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు ఇప్పటి వరకు ఏ స్థితిలో అయితే ఉన్నావో ఆ స్థితిని విడిచి దేవుని యొక్క రక్తంలో కడగబడి దేవుని బిడ్డగా ఉన్నట్లయితే ప్రతి ఒక్క అపవాది శక్తిలో నుంచి నీవు విడుదల పొందుకుంటావని నేను నీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు ప్రభువా. మరి ఎవరైతే సాతాను బంధకాలలో చిక్కి ఉన్నారో ప్రతి ఒక్కరిని విడిపించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.